హలో, మళ్ళీ మనం రంగవర్షలో ఉన్నామండి. రంగవర్ష అంటే మనందరికీ చాలా ఇష్టం కదా, ముఖ్యంగా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి సూపర్ డిజైన్స్లో sarees ఉంటాయి. నేను కట్టుకున్న saree మీరు చూడగానే అబ్బా మైసూర్ క్రేపు, బెన్నీ సిల్క్ అనుకుంటున్నారు కదా, చాలా ఎక్స్పెన్సివ్ కదా స్వప్న అనుకుంటున్నారు. కానీ కాదండి, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మనకి ఇమిటేషన్ sarees అంటాం కదా, సెమీలో వచ్చాయన్నమాట. నేను కట్టుకుంది మంచి ఆనియన్ పింక్కి maroon colour combination, but blouse అయితే నేను కుట్టించలేదు, నా దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ మ్యాచ్ అయిపోయింది కదా అని ఇలా కట్టుకున్నాను. ఇందులో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మామూలుగా మనకి మైసూర్ క్రేప్లో వచ్చే కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. బార్డర్లో మీరు చూసుకుంటే కనుక ఇక్కడ రెండు రకాల బార్డర్స్ ఉన్నాయి. ఒకటేమో విత్ ఫ్లవర్స్తో ఉన్నాయి, ఇంకోటేమో ఇలా డాట్స్ లాగా పోల్కా డాట్స్ లాగా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉన్నాయి. నేను కట్టుకున్న కాంబినేషన్ బాగుంది. అండ్ ఇది చూడండి, మెరూన్కి ఇది బ్లాక్ కాదు, మంచి coffee coffee brown.
Coffee brown.
And ఈ బ్లూ అండ్ రెడ్ నేను కట్టుకున్న దాంట్లోనే బార్డర్ మళ్ళీ వేరే ఉంది చూసారా. ఇదొక రకమైన బార్డర్, ఇదొక రకమైన బార్డర్. ఏది తీసుకున్నా ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇంకా చాలా కలెక్షన్ చూద్దాం, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇప్పుడు నేను చెప్పాను కదా రెండు బార్డర్లు ఉన్నాయని చెప్పి, సెకండ్ బార్డర్లో గ్రీన్కి రెడ్ ఉంది, మళ్ళీ రెడ్కి గ్రీన్ ఉందండి. పూజలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉన్నది సమ్మర్లో, బట్ సమ్మర్ అయిపోయిన తర్వాత మనం వరలక్ష్మి వ్రతం చాలా పూజలు ఉంటాయి కదా. సింపుల్ సింపుల్ గుడికి వెళ్ళినప్పుడు సింపుల్ పూజలకైనా. అండ్ బెన్నీ క్రేప్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాస్ట్ ఎక్కువ కాబట్టి చాలామంది వద్దు అనుకుంటారు. బట్ ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీకే మనకు వచ్చేస్తుంది. కట్టుకుంటే ఫీల్ బాగుంది, లుక్ కూడా సూపర్గా ఉంది. సో నెక్స్ట్ ఏం చూస్తున్నామండి, ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇది జార్జెట్, జార్జెట్ అండి.
ఇది ప్యూర్ జార్జెటా, ఇది సెమీయా?
ఇది వచ్చి మనకి బనారసి జార్జెట్, ప్యూరే కానీ సిక్స్టీ గ్రామ్స్ జార్జెట్. ఇది ప్యూర్లో సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది కదా, ఆ వెరైటీ అనేది ఇది ఉంటుంది.
ఓకే,
సో లేరియా ప్యాటర్న్ వస్తుంది, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్లో saree ఉంటుంది.
వేరే వాళ్ళని అడిగితే ప్యూర్ అని చెప్పేస్తారు, మీరు ఎప్పుడు అలా చెప్పరు, అందుకే నాకు చాలా నచ్చుతుంది.
<laughs> మనం ఏం ఏ ఫ్యాబ్రిక్ ఉందో అదే చెప్తేనే కదా ఎక్స్పెక్టేషన్స్ కూడా. ఇప్పుడు ఒకరు చూసినప్పుడు కొన్నప్పుడు మనం ఈ saree కొన్నాము, saree డీటెయిల్స్ కరెక్ట్గా తెలుసుకుని చేసుకుంటే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షనే రంగవర్ష sarees కి కావాలి.
సో ఇది ఇప్పుడు సేమ్ బెన్నీ క్రేప్ లాగా ఎందుకు చేయాలనిపించింది అంటే నాకు వచ్చిన థాట్ అయినా చాలా మంది ఎఫర్ట్ చేయడం వద్దు అనుకుంటారు, ఇష్టం ఉంటుంది.
వద్దు అనుకుంటారు. అండ్ చాలా మందికి ఈ ఫ్యాబ్రిక్ చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్, క్రేప్, బిన్ని క్రేప్ అనేది చాలా మందికి ఇష్టమైన ఫ్యాబ్రిక్. అండ్ చాలా మంది ఎయిట్ థౌసండ్ సెవెన్ థౌసండ్ అలా మనం ఎలా తీసుకోవాలి. అండ్ కలర్ కాంబినేషన్సే మెయిన్ ఈ sarees కున్న హైలైట్.
అవును అవును
మైసూర్ క్రేప్ ఎవరు కట్టినా ఫస్ట్ కలర్ కాంబినేషనే చూస్తారు.
అవును,
సో ఆ కలర్స్ని ఈ ఫ్యాబ్రిక్లో తీసుకుని రావాలనే కోసమే మేము చేసింది.
కానీ చాలా బాగుంది ఫీల్ అయితే. మొన్ననే మమ్మీకి నేను తీసుకొచ్చాను ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అంటే nine thousand rupees saree same ఇలాగే ఉంది, కాకపోతే కొంచెం వెయిట్ ఎక్కువ ఉండొచ్చు అంతే.
అవును, ఎందుకంటే అది మా మైసూర్ క్రేప్ అన్నప్పుడు మనకు అక్కడ గోల్డ్ జరీ ఉంటుంది కాబట్టి ఆ వెయిట్ ఉంటుంది. ఆ crepe fabric obviously eight thousand nine thousand కొన్నది దీంట్లో మనం ఇవ్వలేం కదా.
ట్వెల్వ్ ఫిఫ్టీ. ఎస్,
ఇది మనకి ఒకసారి కట్టుకోవాలి అని థాట్ ఉన్న వాళ్ళకి, ఎందుకురా ఎయిట్ థౌసండ్ పెట్టాలి అనే థాట్ ఉన్న వాళ్ళకి ఇలాంటివి మీరు తీసుకోవచ్చు,
అండ్ అదే కాకుండా ఇది ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చు, Rough and tough.
వాష్ చేసుకోవచ్చు. చాలా Rough and tough use చేసుకోవచ్చు.
ఎస్, నేను ఒక రకంగా మీకు thanks చెప్పాలి, ఎందుకంటే నాకు ఇష్టం, కానీ నేను కట్టుకునేది ఒకటి రెండు సార్లు. సో ఈ ప్రైస్ బాగుంటుంది. ఫొటోస్కి ఇంకా తెలీదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ పెట్టినప్పుడు మనకు ఒక థాట్ ఉంటుంది, గాజులు గుచ్చుకుంటుందా, ఒక్క ఇది థ్రెడ్ పోయినా కూడా ఒక పెద్ద మనకి హర్ట్ అవుతాం మనం అంత saree పెట్టి. కానీ దీంట్లో అలా లేదు, పిల్లల్ని తీసుకెళ్ళచ్చు, మనం రన్ చేయొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు ఈ sarees, మనకి ప్రాబ్లం లేదు.
అవును. అండ్ బెన్నీ క్రేప్ ఏంటంటే ప్రతిసారి డ్రై వాష్ చేయాలి,
అవును, ఇది ఆ ప్రాబ్లం లేదు మీకు. అండ్ దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఈ కలర్ ఇక్కడ అంటుకుంటుందా అని చాలా మందికి డౌట్ ఉంటుంది, అది కూడా ఉండదు మీకు.
ఆ ప్రాబ్లం లేదు. రఫ్ అండ్ టఫ్గా ఉతికేయచ్చు,
రఫ్ అండ్ టఫ్ ఉతకండి, వాడండి, యూస్ చేయండి.
బాగుంటుంది. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి బ్లౌజ్ saree అండ్ మధ్యలో మనకి saree అంతా బుటా వచ్చింది, అటు ఇటుగా ఈక్వల్ బార్డర్ వచ్చేసి saree ఇలా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపించండి. ఇది కూడా మనకి ఇది వాష్ చేయొచ్చా అండి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది ప్రైస్.
Dry wash.
Wash చేయొచ్చు, హ్యాండ్ వాష్.
గ్రీన్ కలర్ బాగుంది కదండి రమీనా గారు,
దీంట్లో ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
ఇది నా ఫేవరెట్. I think ఇది నీ ఫేవ మీ ఫేవరెట్ అనుకుంటా, కరెక్ట్ కదా?
యప్, కరెక్ట్. సో అన్ని కలర్స్ బాగున్నాయండి, దేనికి అదే ఒక్కొక్కరిది ఒక్కొక్క చాయిస్. అంతేకాకుండా కొన్ని సేమ్ కలర్స్ ఉండడం ఎందుకని మనం మారుస్తూ ఉంటాం కాబట్టి మీ దగ్గర లేని కలర్, మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. Price
Two five two thousand five hundred.
two thousand five hundred.
ఇది షిఫాన్, షిఫాన్లో కంప్లీట్ జాల్ వీవింగ్ వచ్చిన saree. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా smooth.
నాకు శ్రీమంతం చేసినప్పుడు ఫస్ట్ నేను ఈ saree కట్టుకొని చైర్లో కూర్చున్న తరువాత మా మమ్మీ వేరే saree పెట్టింది, అది లైట్ గ్రీన్ కలర్. ఇప్పుడు ఎంత అండి దీని cost?
Two thousand two fifty.
Two thousand two fifty. ఈ క్లాత్ ఏంటండి?
Chiffon, georgette కాదు షిఫాన్.
Pure okay
సో మనం ఫస్ట్ క్రేప్ చూసాం, తర్వాత జార్జెట్ చూసాం, ఇది chiffon.
yeah.
So three flowy fabrics చూసాం ఇప్పటి వరకు.
Chiffon georgette cloths ఎప్పుడు చాలా కంఫర్టబుల్గా అండ్ సన్నగా కనిపిస్తాం.
సన్నగా కనిపించాలి.
ఎలా కడితే అలాగే ఉంటుంది, రోజంతా హ్యాపీగా మనం మెయింటైన్ చేయొచ్చు. ఇందులో కలర్స్ ఇక్కడ డబల్ కలర్ ఉంది, ఇది సింగిల్ కలర్లో ఉంది.
ఇది కూడా double colour, light shade dark shade కనిపించట్లేదు ఆ షేడ్కి, అన్నిట్లో అలాగే ఉంటుంది.
ఇది చాలా బాగుంది కదండి, లైట్ ఆనియన్కి పింక్ కలర్. ఇందులో మొత్తం మనకి ఫైవ్ షేడ్స్ ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయి, అంటే గ్రూప్ లాగా తీసుకోవాలి అన్నా కూడా మీకు ఉంటుంది, బట్ డిజైన్ అయితే ఒకటే. రంగవర్షాలో మీరు ఏ saree చూసినా సరే ఫ్రీ షిప్పింగ్ అండి, మీరు ఎక్కడున్నా సరే ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఇది బ్యాంబో సిల్కా అండి?
అవును, అవును,
ఫస్ట్ టైం నేను రంగవర్షకు వచ్చినప్పుడు రెమీనా గారు కట్టుకున్న saree ఇది, చాలా నచ్చింది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ చాలా రిచ్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా లుక్ మటుకి అలాగే ఉంటుంది. గంజి కానీ ఐరన్ కానీ ఏం అవసరం లేదు, జస్ట్ వాష్ అండ్ వేర్ అంతే. దీనికి మనకి బ్లౌజ్ వస్తుంది ఇలా కాంట్రాస్ట్లో. కాస్ట్ ఎంత పడుతుందండి?
Eleven hundred, జస్ట్ లెవెన్ హండ్రెడ్ అంతే.
just eleven hundred అంతేనా? బాగుంది saree, చాలా బాగుంది. ఎవరికైనా మనం ఇప్పుడు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళకి పెట్టాలి అనుకుంటే కనుక చాలా బాగుంటుంది, ఖచ్చితంగా యూస్ చేస్తారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఇవి ఎలా అంటే మనకి పన్నాలు కూడా పెద్దగా ఉంటాయి ఈ sarees.
చాలా హైట్ ఉంటుంది saree,
హైట్ హైట్ ఎక్కువ కాబట్టి ఫైవ్ ఎయిట్ ఫైవ్ నైన్ ఉన్న వాళ్ళు కొన్ని వాళ్ళు అడుగుతారు మా దగ్గర కొన్ని, సో కొంతమంది, సో వాళ్ళకి కూడా ఇది సెట్ అవుతుంది.
బ్యాంబో సిల్క్. కొంతమంది ఇందులో కలర్స్ ఉన్నాయండి.
సో ఇది మొత్తం బాటిక్ ప్రింట్ షేడెడ్ sarees ఇవి. సో ఈ షేడ్ బాడీ కలర్, ఇది బార్డర్ ఏం కలర్ ఉంటుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్ ఇక్కడ మనకి దొరుకుతాయి. ఫస్ట్ చూస్తుంది మీరు ఒక డిజైన్, ఇది మనకి లెవెన్ హండ్రెడ్.
లెవెన్ హండ్రెడ్. దీంట్లో చాలా డిజైన్స్, మల్టిపుల్స్ అవన్నీ మీకు దొరుకుతుంది.
ఒకవేళ మీకు ఈ ఫ్యాబ్రిక్స్ చాలా నచ్చి ఇంట్లో చిన్న బిజినెస్ చేయాలి, లేదా షాప్ ఓపెన్ చేయాలి, లేదా ఉన్న షాప్లో కొత్త స్టాక్ కావాలి అంటే రంగవర్ష చాలా చాలా మంచి ప్లేస్ అండి. మీరు డైరెక్ట్గా వచ్చి ఒకసారి రెమీనా గారితో మాట్లాడితే కనుక హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది, ఎందుకంటే బల్క్లో తీసుకుంటారు కాబట్టి. లేదంటే రిటైల్లో తీసుకోవాలంటే సింగిల్ సింగిల్ పీస్ నేను చూపిస్తున్నాను కదా, మీరు ఎక్కడున్నా సరే హోమ్ డెలివరీ చేస్తారు అండ్ ఫ్రీ షిప్పింగ్. ఒకవేళ బిజినెస్ పెట్టాలి అనుకుంటే ఫస్ట్ ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఎక్కడున్నా సరే బల్క్లో పంపిస్తారు. అంతేకాకుండా రంగవర్షాలో మీరు డైలీ డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే కనుక మీరు రంగవర్ష యూట్యూబ్ ఛానల్కి వెళ్ళినా సరే, రంగవర్ష ఇన్స్టాలో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి cotton sarees, మల్మల్ కాటన్స్, అంతేకాకుండా మనకి ఇందులో ఇక్కడ ఉన్న వెరైటీస్ చెప్పండి.
మైసూర్ క్రేప్ ఇప్పుడు మీరు వేసుకున్నారు, chiffons, georgette, bamboo silks, tussars, టసర్స్లో semi tussar, టసర్లో embroidery అవి కూడా మనం చూపించాము. అండ్ మనకి మహేశ్వరీస్, మహేశ్వరీస్లో కూడా చాలా ఉంటాయి. కంచి కాటన్స్, కంచి కాటన్స్ ఉంటుంది, సుంగుడి కాటన్స్ ఉంటాయి, వనసింగారం కాటన్స్ ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే క్రేప్ సిల్క్స్ ఉంటాయి. అండ్ ఖాదీస్, ఖాదీస్ వదిలేసాము. ఖాదీ కాటన్స్లో
ఖాదీస్ అసలు చాలా బాగుంటాయి. అండ్ ఎప్పుడో చిన్నప్పుడు మన నానమ్మ, అమ్మమ్మ, అమ్మ కట్టుకున్న చీరలన్నీ ఇక్కడ మళ్ళీ మనం చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఒక సర్కిల్ లాగా అప్పటివన్నీ మళ్ళీ ఫ్యాషన్ అవుతున్నాయి. అండ్ కాటన్స్ని చాలా మంది ఇష్టపడుతున్నారు. హ్యాండ్లూమ్ sarees ని మంచిగా ఇప్పుడు చాలా మంది ప్రమోట్ చేస్తున్నారు. ఖాదీ ఇందులో ఉంటే ఒకటి తీయండి రెమినా గారు.
ఇవి మొత్తం ఖాదీ లినెన్
చూడండి, ఇది మనకి ఎంత పడుతుందండి?
two thousand four fifty.
Two thousand four fifty. And మంచి నేను మొన్న ఒక saree వేసుకున్నానండి, బ్లాక్ కలర్లో జస్ట్ హార్ట్ వచ్చింది, అది ఇక్కడ లేదు.
అది ఇక్కడ ఇక్కడ లేదు, ఇక్కడ లేదు,
ఇందులో లెవెన్ హండ్రెడ్ saree ఏమైనా ఉందా మనది?
ఇది ఉంది.
చూడండి ఇవన్నీ అంటే ఈ వీడియోలో లెనిన్ అండ్ ఇంకా కాటన్లో లేవు, మనం బ్యాంబో సిల్క్ చూస్తున్నాం, మైసూర్ క్రేప్ టైప్లో చూసాం కాబట్టి జస్ట్ చూపిస్తున్నాను. మీరు కనుక ఇప్పటివరకు రంగవర్ష వీడియోస్ చూడకపోతే ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్లో ఫాలో అయితే Swapna Vaitla రంగవర్ష అని కొట్టేస్తే మీకు ఆ వీడియోస్ అన్నీ వస్తాయి. లేదంటే డైరెక్ట్గా రంగవర్ష ఛానల్లోకైనా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. మంచి కాటన్, అసలు కాటన్ ఫ్యాబ్రిక్స్ దగ్గరికి వస్తే కనుక నా ఫేవరెట్ షాప్ ఇది. చాలామందికి తెలియదు కూడా, Kondapur లో మీకు బొటానికల్ గార్డెన్ లైన్లోనే Jockey షోరూమ్ కింద ఉంటుంది, పైన రంగవర్ష ఉంటుంది. మరి నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామా? సో నెక్స్ట్ బ్యాంబో సిల్క్లోనే వేరే డిజైన్, కానీ ఇలా మధ్యలో ఇలా వచ్చింది కదండి, దీన్ని ఏమంటారు?
అవును, ఇది కూడా బాటిక్ ప్రింట్. ఇది మొత్తం Embroidery, thread embroidery embroidery చేసి బాటిక్ ప్రింట్ శారీకి.
thread అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో, చాలా బాగుంది.
ఇది కంప్లీట్ లుక్. దీంట్లో కలర్స్, ఇది కూడా same price eleven hundred.
Eleven హండ్రెడ్లోనే ఇందాక చూసింది ఒక డిజైన్ అయితే ఇది ఒక డిజైన్, ఎంబ్రాయిడరీ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా ఎలిగెంట్ లుక్, డీసెంట్. మెయిన్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అసలు మెయింటెనెన్స్ చాలా చాలా ఈజీ అనమాట. రోజు కొంతమంది sarees వేసుకెళ్తారు కదా, సడన్గా ఏదైనా చిన్న పార్టీ ఉన్నా ట్రావెల్కి మెయిన్ కదండి రమీనా గారు.
బాగుంటుంది ట్రావెల్కి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
ఇప్పుడు మనము ఎక్కడికైనా టూర్కి వెళ్తాం, టెన్ డేస్ టెంపుల్సే చూడడానికి వెళ్తున్నప్పుడు ఇలాంటి sarees తీసుకెళ్తే అక్కడ వాష్ చేసేయచ్చు, హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే ఇంకొక డిజైన్, ఇంకొక బ్యాంబో silk saree చూద్దాం.
సో ఇది నెక్స్ట్ డిజైన్ బ్యాంబూ సిల్క్లో, ఇది కూడా complete embroidery, thread embroidery.
బ్యాంబో సిల్క్లోనే next design, one almost one meter, మనకి వన్ మీటర్ కన్నా ఎక్కువే వచ్చింది పళ్ళు. పళ్ళు ఏది ఉందో బ్లౌజ్ కూడా మనకి అలాగే వస్తుంది చూడండి. బ్యాంబో సిల్క్లోనే ఇది ఒక డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
రెండు షేడ్స్ ఉంటుంది మీకు. పెళ్ళిళ్ళకి gifting one of the best options అని చెప్తాను నేనైతే.
అవును, నాకు అదే అనిపించింది. కానీ నాకేమో ఇద్దరు అబ్బాయిలు, ఫంక్షన్లు చేద్దామంటే చాలా లాంగ్ ఉంది. అదే అమ్మాయిలు అనుకోండి మధ్యలో ఫంక్షన్స్ పడేవి.
అవును,
ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. సో నెక్స్ట్ సేమ్ బ్యాంబో సిల్క్లోనే ఇంకొక డిజైన్ చూడబోతున్నాం. బ్యాంబో సిల్క్లోనే మనకి మొత్తం థ్రెడ్ వచ్చింది, ఇలా thread work, thread weaving వచ్చింది అండ్ జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
thread weaving, ikat weaving అండ్ పళ్ళు సీక్వెన్స్ వర్క్ వచ్చింది పళ్ళులో.
కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగున్నాయి. ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఒకసారి చూపించి మిగతా sarees చూపిస్తాను. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, ఎందుకంటే బాడీ అంతా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ చూద్దాం. నార్మల్గా మాట్లాడిస్తే ఫుల్ మాట్లాడుతున్నారు రమీనా గారు. వీడియోస్లో ఎందుకు మీ వీడియోస్లో చాలా సైలెంట్గా ఈ saree కాస్ట్ అంతే చెప్తున్నారు, ఎందుకలా? కాన్షియస్?
కాన్షియస్గా
<laughs>
నార్మల్ మాటలకి అక్కడ ఆడియన్స్ ముందు మాట్లాడడం డిఫరెంట్ ఉంటుంది కదా.
అంటే నా సబ్స్క్రైబర్స్ గురించి నాకు తెలియదు కానీ రంగవర్షలో ఏమేమి వచ్చాయి, కాటన్స్ పిచ్చి కదా నాకు, నేను ఫాలో అవుతుంటాను రంగవర్షాన్ని.
ఓ
సో అందుకే అది చూసి చెప్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి సీ బ్లూకి యాష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఏది తీసుకున్నా కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నిజంగా gifting ఎస్ చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఈ డిజైన్లో అయితే టెన్ టు ట్వెల్వ్ ఆప్షన్స్ ఉన్నాయి కలర్స్.
అండ్ ఇక్కడ ఉంది కూడా చాలా బాగుంది, మంచి బిస్కెట్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఏది నచ్చినా సరే మీకు నచ్చిన దగ్గర ఆగిపోయి స్క్రీన్ షాట్ తీసుకొని రంగవర్షకి కాల్ చేయండి. నెక్స్ట్ కొంచెం పట్టు లుక్ వచ్చింది, ఇది కూడా బ్యాంబో సిల్కే, ఇది కూడా లెవెన్ హండ్రెడేనా?
బ్యాంబూ సిల్క్ ఇవన్నీ ఒకటే ఫ్రై. అవును, ఇది కూడా లెవెన్ హండ్రెడ్.
కానీ రిచ్ లుక్ ఉందండి.
ఇదైతే హన్ చాలామంది అదే మనం టెంపుల్స్కి బెస్ట్ ఆప్షన్.
అవును, అండ్ అమ్మ వాళ్ళు నాతమ్మలు కట్టుకున్నా కూడా బాగుంటుంది. పట్టు చీరలా ఉంది. లెవెన్ హండ్రెడ్ అంటే అసలు వర్త్. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
మీకు లైట్ కలర్ కావాలన్నా డార్క్ కలర్ కావాలన్నా చిన్న గోల్డ్ బార్డర్ లాగా ఉంది, చూడడానికి అయితే సూపర్ ఉన్నాయి.
కంప్లీట్ కాపర్ జరీ వీవింగ్ వస్తుంది ఇది దీనికి, కాపర్ అండ్ సిల్వర్.
ఎస్, దీనికి మనం కాపర్ అయినా గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఏ జ్యువెలరీ అయినా వేసుకోవచ్చు. మీరు చెప్తున్నట్టుగా ఇలా సిల్వర్ జ్యువెలరీ వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎక్కువ రెడీ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ sarees ఎప్పుడు సింపుల్ జ్యువెలరీతో మ్యాచ్ చేస్తే కనుక బాగుంటుంది.
మంగళగిరి ప్యాటర్న్ అని చెప్తాం. మంగళగిరి పట్టు చీరలో ఇలాంటి ప్యాటర్న్స్ వస్తాయి. సేమ్ అదే ప్యాటర్న్ బ్యాంబూ సిల్క్లో వచ్చింది.
వీట దేనికి కూడా గంజి అవసరం లేదు కదండి.
అవసరం లేదు.
మనకి బ్లౌజ్ ఇది ప్లెయిన్ వస్తుందో చూద్దాం, నాకు కూడా తెలీదు.
అవును
ప్లెయిన్ వచ్చేసి సేమ్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది బ్లూ కలర్లో. అమ్మ ఇన్ని కలర్స్ ఉన్నాయా?
<laughs>
ఇవన్నీ మనకి కోయంబత్తూరు నుండే వస్తాయా అండి?
అవునండి,
సో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది, అసలు దేనికి అదే బాగుంది. మీకు లేని కలర్ చూస్ చేసుకోండి. ఇది కూడా టెంపుల్ బార్డర్ టైప్లో వచ్చింది, బ్యాంబో సిల్కే.
అవును.
కలర్ కాంబినేషన్ బాగుంది. మధ్యలో మొత్తం డార్క్ వచ్చి చుట్టూ మనకి పీచ్ కలర్, కొంచెం డార్క్ పీచ్. బ్లౌజ్ దీనికి కూడా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. పళ్ళు ఇంకా బార్డర్ సేమ్ కలర్ ఉంది, బ్లౌజ్ కూడా సేమ్ కలర్, మధ్యలోనేమో బ్లూ కలర్. ఇందులో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
ఇది కూడా లెవెన్ హండ్రెడ్.
లెవెన్ హండ్రెడ్. ఈ ఇందులో మనం ఫస్ట్ చూసిందేమో ట్వెల్వ్ ఫిఫ్టీ బెన్నీ క్రేప్ టైప్లో ఉన్నవి, ఇవేమో అన్ని లెవెన్ హండ్రెడే.
అసలు ప్యూర్ టస్సర్లో మనం టెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పెట్టి కొనే sarees ఉన్నాయండి ఇవి చూడడానికి.
హ్మ్.
బట్ లెవెన్ హండ్రెడ్.
చూడ్డానికి కూడా కాదు, క్వాలిటీ కూడా బావుంటది మీకు. వేసుకున్నప్పుడు, మీరు మెయింటైన్ చేసుకున్నప్పుడు కూడా saree డ్యూరబిలిటీ కూడా ఉంటుంది.
ఇవన్నీ మనకి అదేంటి పవర్ లూమ్ sarees?
ఆ! ఇవి పవర్ లూమే. హ్యాండ్లూమ్ ఈ రేట్‌కి రాదు కదా!
అవును అదే. అండ్ క్వాలిటీ క్లాత్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ మేము కాన్సంట్రేట్ చేస్తాం. ఫస్ట్ ఆ బేస్ అనేది మనకు కరెక్ట్‌గా వచ్చేస్తే దాని మీద ఏ డిజైన్ వేసుకున్నా బావుంటది. ఇప్పుడు మనం మీరు ఎక్కువ వంటలు చేస్తారు. మీకు తెలుసు. ఇంగ్రీడియెంట్స్ మంచిగా ఉంటేనే వంట బా వస్తది.
అవును,
అలాగే చీరకి మెయిన్ బేస్ ఫ్యాబ్రిక్ మంచిగుంటే డిజైన్ ఏ డిజైన్ వేసుకున్నా బావుంటుంది.
మళ్ళీ ఇంకొక క్వశ్చన్ అడగకుండా ఆన్సర్ చెప్పారు నాకు. నిజంగా ఏదైనా సరే మనం అది ఎంత కాస్ట్లీ అన్నది కాదు, కట్టుకుంటే కంఫర్ట్గా ఉందా లేదా. లక్ష రూపాయలు పెట్టి పట్టు చీర కట్టుకున్నా కూడా అది కంఫర్ట్ లేకపోతే వేస్ట్ కదా.
హ్మ్. అవును.
హాయిగా ఇలా లెవెన్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కట్టుకుంటే చూడడానికి హాయిగా ఉంటుంది. సమ్ టైమ్స్ ఇంకా ఫుల్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు పట్టు చీరలు తప్పవు, కానీ డైలీ వేర్ కోసం, ఆఫీస్ వేర్ కోసం, చిన్న పార్టీస్ కోసం ఇలాంటి sarees సూపర్గా ఉంటాయి. సో మరి నెక్స్ట్ డిజైన్కి వెళ్ళి కొంచెం పెద్దవాళ్ళకి ఇలా గోల్డ్ టైప్ బార్డర్ కావాలి, అటు ఇటుగా కొంచెం పెద్ద బార్డర్ ఉండాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఇది.
హ్మ్.
చాలామంది గంజి పెట్టుకొని స్టిఫ్గా ఉండడం ఇష్టపడరు. సో ఐరన్ చేసే టైం కూడా ఉండదు కాబట్టి అందులో బ్యాంబో సిల్క్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి ట్రెండ్ అవుతుంది. ఇది కూడా లెవెన్ హండ్రెడేనా?
లెవెన్ హండ్రెడ్.
ఇందులో కలర్ ఆప్షన్స్ చూద్దాం. ఈసారి వీడియోలో అసలు చాలా కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారండి మీరు.
అవును. దీంట్లో ఎప్పుడు మనకి ten to twelve colours options వస్తాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ పెళ్ళిళ్ళకి gifting అడుగుతారు. సో, వాళ్ళందరూ ఇలాగే అడుగుతారు మాకు.
మా సైడ్ అయితే గృహప్రవేశం పెట్టినా సరే చాలా మందికి వచ్చిన వాళ్ళందరికీ sarees పెడతారు.
ఆ! హ్మ్.
అండ్ మన బడ్జెట్లో మంచి sarees అనమాట.
హ్మ్.
sarees పెడితే మరి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో పిచ్చి sarees కాకుండా కొంచెం ఇలా లెవెన్ హండ్రెడ్ పెడితే వాళ్ళు గుర్తు చేసుకుంటారు, కట్టుకుంటారు.
హ్మ్. అవును. కట్టుకుంటారు.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏది నచ్చితే అది తీసుకోండి. అన్ని sarees లెవెన్ హండ్రెడ్ రూపీస్. అంటే మొత్తం కలిపి లెవెన్ హండ్రెడ్ కాదు, ఒక్కొక్క saree eleven hundred.
<laughs> The next pattern ఇదొచ్చి complete batik print వచ్చిన sarees ఇవి. సో, నేవీ బ్లూకి కాపర్ జరీ చెక్స్ వచ్చింది బాడీకి అండ్ బాటిక్ ప్రింట్ అనేది దాని పైన వచ్చింది. అండ్ కాంట్రాస్ట్ కలర్‌లో బార్డర్. ఇది కూడా బార్డర్ చాలా బావుంటుంది మనకి saree border.
Copper border వచ్చింది అండ్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఎప్పుడైనా సరే డార్క్ బ్లూకి లైట్ బ్లూ చాలా బాగుంటుందండి, silk sarees అయినా ఇలా cotton sarees అయినా.
చాలా బావుంటది.
అండ్ కొంచెం కాపర్ వచ్చింది బార్డరు. కాపర్ కొంచెం కొన్ని కొన్ని వాటికి చాలా బాగుంటుంది. ఇందులో నాకు నచ్చింది. ఇది కూడా మనకి లెవెన్ హండ్రెడ్ రూపీసే, బాతిక్ ప్రింట్లో వచ్చిందనమాట. కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
హ్మ్. ఉన్నాయి.
కొన్ని కొన్ని sarees చాలామంది ఒకటే కలర్ కాంబినేషన్కి వెళ్తారు కదండి, అంటే ఎవర్ గ్రీన్ ఉండేవి.
అవును, అంటే వా ఎవర్ గ్రీన్ ఉండేవి. ప్లస్ వాళ్ళకి కూడా వార్డ్రోబ్లు అవి ఉంటాయి, కానీ మళ్ళీ అదే కావాలని అడుగుతారు.
మనం కూడా, నేను కూడా ఎక్కడికైనా వెళ్తే బ్లాక్ ఎన్ని ఉన్నా బ్లాక్, బ్లూస్.
బ్లాక్, బ్లూస్ ఇవన్నీ ఎవరికైనా మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి. గ్రీన్స్ కొన్ని వాళ్ళకైతే గ్రీన్.
కానీ కొంతమందికి చెప్పాలి ఏంటంటే ఎంత కాస్ట్లీ sarees అయినా స్కై బ్లూ కలర్, రాణి పింక్ కలర్, రెడ్ కలర్, కొన్ని రెడ్స్ కలర్ పోతాయి. అవి ఎంత కాస్ట్లీ అయినా డ్రై వాష్కి ఇచ్చినా సరే కొంతమంది షాపు వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు. బట్ చాలా గుర్తుపెట్టుకోండి, రాణి pink colour, sky blue colour, dark blue colour ఎన్నిసార్లు ఉతికినా సరే కొన్నిట్లో పోతాయి. అంటే మంచి క్లాత్ అయినా ఎంత పిచ్చి క్లాత్ అయినా కూడా
అవును, దేంట్లో అయినా main indigo blue, indigo blue hundred percent పోతుంది. మేమే ఇండిగో బ్లూలో లినెన్స్ కానీ మల్మల్స్ తీసుకున్నప్పుడు ఏం చెప్తామంటే సాల్ట్ వాటర్లో వాష్ చేయండి, అంత కలర్ ఫా ఇది పోదు అని చెప్తాం.
సాల్ట్ వాటర్లో పెట్టా ఫస్ట్ టైం అయితే డెఫినెట్గా పోతుంది. అది మీరు ఎంత కాస్ట్ పెట్టినా డైలీ వాష్ అయినా సరే అది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ట్రెడిషనల్గా ఉంది. ఇప్పుడు చూసిన కలెక్షన్లో ఇది ఎక్కువ ట్రెడిషనల్గా ఉంది. పూజలకి, సత్యనారాయణ వ్రతం మీద కూర్చోవడానికి అంటే చాయిస్ మనది, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, క్రీమ్కి రెడ్ కలర్,
రెడ్, దీంట్లో కలర్స్.
పర్పుల్కి పింక్ బాగుంది. చాలా కలర్స్ ఇచ్చారు ఈసారి. లాస్ట్ టైం అయితే ఒక్కొక్క పీసే చూసాం, కానీ ఈసారి నిజంగా నేను కన్ఫ్యూజ్ అవుతున్నాయి, ఏ saree సెట్లో ఏది బాగుందో అర్థం కావట్లే.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్.
ఇది twelve hundred. Okay, so last saree దగ్గరకు వచ్చేసాం. ఇది కూడా బ్యాంబో సిల్క్. దీని కాస్ట్ ఎంతండి? ఇది కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ వన్ saree, దానికి చాలా పెద్ద బార్డర్ ఉంది కాబట్టి, జరీ ఉంది కాబట్టి మనం twelve hundred rupees, just hundred rupees difference. ఇది బ్లౌజ్, saree అంతా ఇలా. సో కలర్స్ చూపించండి ఇందులో. ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా ఇలాంటి sarees వేసుకుంటారా అండి?
అవును, ఫస్ట్ మేము టెస్టింగ్ చేసి మేము వాడిన తర్వాత ఫ్యాబ్రిక్ని తర్వాతనే ఎక్కువ ప్రొడక్షన్కి ఇస్తాం.
ఎన్ని జనరేషన్ల నుండి మీరు ఈ బిజినెస్లో ఉన్నారు?
మా తాతయ్య వాళ్ళ నుంచి ఈ బిజినెస్లో ఉన్నారు. ఎక్కువ హోల్సేల్, రీటైల్ అనేది ఇప్పుడు మేము, నేను నా సిస్టర్.
సో మీరు కూడా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఆల్రెడీ బిజినెస్ ఉన్న ఇలాంటి కలెక్షన్ పెట్టాలి అనుకుంటే కనుక బయట రేట్స్ ఒకసారి కంపేర్ చేసుకొని రంగవర్షకి రండి. బట్ ఫస్ట్ టైం మీట్ అయ్యేటప్పుడు మటుకి ఒక్కసారి రంగవర్షకు వచ్చి ఏమేమి ఉన్నాయో చూస్తే కనుక ఇక్కడ కలెక్షన్ మీకు తెలుస్తుంది. మీరు ఎక్కడున్నా సరే సింగిల్ పీస్ కావాలంటే హోమ్ డెలివరీ చేస్తారు. బిజినెస్ పర్పస్ అయితే కనుక మీరు హైదరాబాద్ Kondapur లో ఉన్న రంగవర్షకి రండి. వీడియో నచ్చిందా? కలెక్షన్ బాగుంది కదా? మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye bye అండి.
బాయ్.